అబ్బబ్బబ్బా, ఎన్ని నగలో, ఎంత బాగున్నాయో చూడండి. నెక్లెస్లు, గాజులు, చైన్లు చూడ్డానికి అద్దిరిపోయాయండి. ఇవన్నీ కూడా ఎక్కడ తీసుకున్నాను అనుకున్నారు? ఇలా సంక్రాంతి వస్తుందనగా వన్ మంత్ ముందు, అంటే డిసెంబర్ నెలలో లేడీస్ వస్తారండి ఇళ్ళ వెంట, బుట్టల్లాగా వేసుకొని వెనకాల వస్తారు. మేము ఎప్పుడు వాళ్ళ దగ్గర తీసుకుంటాము. ఈ సంక్రాంతికి వన్ మంత్ వాళ్ళు వచ్చే మంత్ కోసం నేను చాలా వెయిట్ చేస్తానండి. ఎందుకంటే నేను వాళ్ళ దగ్గర తీసుకుంటాను బ్యాంగిల్స్ అవిను. మళ్ళీ సంవత్సరం వరకు మళ్ళీ ఇంకెక్కడ కొనుక్కోను. ఇప్పుడు చూపించే ఈ బ్యాంగిల్స్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. అలాగే ఈ వీడియోలో చూపించే ప్రతి ఐటెంకి కాస్ట్ ఎంత పడింది అనేది నేను మీకు వివరంగా చెప్తాను. వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఈ బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో నాకు అసలు. ఇవి మనం ఎక్కడైనా ఆన్లైన్లో తీసుకున్నా బయట తీసుకున్నా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి తక్కువ అయితే రావండి. అటువంటిది ఈ బ్యాంగిల్స్ నాకు టూ ఫిఫ్టీకి వచ్చాయి వీళ్ళ దగ్గర. అందుకే నేను వీళ్ళ కోసం వన్ ఇయర్ వెయిట్ చేస్తానండి. అలాగా వీళ్ళు వచ్చినప్పుడే ఒక మూడు నాలుగు సెట్స్ అయితే తీసేసుకుంటాను. దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. అక్కడక్కడ అమ్మవారి కాసుల పేర్లు వచ్చి మిగతాదంతా స్టోన్ వచ్చింది. ఇవి మనకి ఫంక్షన్స్లో సైడ్కి వేసుకోవడానికి ఎంత బాగుంటాయో. ఇప్పుడు చూపించే బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి చూడండి, ఇవి నాకు టూ హండ్రెడ్ పడ్డాయి. ఈ బ్యాంగిల్స్కి అయితే చుట్టూ గోల్డ్ లాగా వచ్చిందండి. మధ్య మధ్యలో అక్కడక్కడ పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయి, బేబీ పింక్ టైప్లో. ఎంత బాగున్నాయి, చాలా డీసెంట్గా ఉన్నాయండి. ఇవే బ్యాంగిల్స్ కానీ ఇవే ఐటమ్స్ కానీ మనకు ఆన్లైన్లో షాప్స్లో కానీ చాలా ఎక్కువ రేట్లు అండి. పైగా మనం ఒక్క రూపాయి కూడా బార్గెనింగ్ చేయడానికి ఏం ఉండదు. షాప్స్లో అయితే అడిగినా వాళ్ళు వెళ్ళవమ్మా కొంటావులే కానీ అని అంటారు, చీప్గా మాట్లాడతారు. ఇంకా ఆన్లైన్లో అయితే చెప్పిందే రేటు. ఇక్కడ మీకు ప్రతి నెక్ సెట్ నేను డీటెయిల్గా చూపించి మెల్లో వేసుకొని మరీ చూపిస్తున్నాను చూడండి. ఈ నెక్ సెట్ నాకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడిందండి ఆవిడ దగ్గర. నేను పెద్దగా ఏం బేరం ఆడలేదండి వాళ్ళ దగ్గర, ఎందుకంటే షాప్కి వెళ్ళినప్పుడు ఎలాగో బేరం ఆడలేము. వీళ్ళు ఎంతో కష్టపడి ఇళ్ళ వెంట తిరిగి అమ్ముకుంటారు. ఇలాంటి వాళ్ళని మనం ఎక్కువగా బార్గెనింగ్ చేయకూడదు. వాళ్ళు ఆల్రెడీ మనం అడుగుతామని ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అలా ఎక్కువే చెప్తారు. నేను ఆ ఫిఫ్టీ రూపీసే లెస్గా అడిగాను. ఒక్కొక్కటి అయితే ట్వంటీ రూపీస్కి అలా లెస్గా అడిగాను ఆవిడ చెప్పిన రేట్ కంటేను. ఈ నెక్ సెట్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మా ఆడపడుచు కోసం తీసుకున్నానండి. ఇందాక చూపించింది నా కోసం, ఇది మా ఆడపడుచు కోసం తీసుకున్నానండి. నాకు ఇద్దరు ఆడపడుచులు. ఇదిగో ఇదేమో ఇంకొక ఆడపడుచు కోసం తీసుకున్నాను. ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కదా, మనమే వేసుకొని తిరిగితే ఎలాగండి, వాళ్ళకు కూడా కొనాలి కదా. ఈ రెండు నెక్ సెట్స్ కూడా నాకు టూ ఫిఫ్టీ పడ్డాయి. యాక్చువల్లీ వాళ్ళిద్దరికి ఒకలాంటివే తీసుకుందాం అనుకున్నాను, లేవు. ఇంక అందుకని చెప్పి ఇంచుమించులో ఒకలా ఉన్నవి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. ఈ నెక్ సెట్ చూడండి, మొబైల్లో అయితే సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదు కానీ రెడ్ స్టోన్స్ తోటి ఎంత బాగుందో ఇది. ఇది కూడా టూ ఫిఫ్టీ పడిందండి. చాలా బాగుంది బయట అయితేను.
యాక్చువల్లీ నా మొబైల్ కండిషన్ అసలు ఏం బాగాలేదండి. ఇటువంటి మొబైల్తో నేను ఇలా వీడియోలు తీస్తున్నానంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. రబ్బర్ బ్యాండ్లు వేసి మరీ వాడుతున్నాను. కొత్త ఫోన్ తీసుకోవాలి, కొంచెం బడ్జెట్ సపోర్ట్ చేయట్లేదు. ఇది గ్రీన్, అదే సేమ్ నెక్ సెట్, కాకపోతే స్టోన్స్ గ్రీన్ కలర్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి. మనకి శారీస్ మీద ఫంక్షన్ వేర్, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఏ కలర్ శారీ మీద అలా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది కూడా టూ ఫిఫ్టీయే పడింది, రెండు ఒకటే కాబట్టి. ఈ నెక్ సెట్స్ చూడండి ఎంత బాగున్నాయో ఇవి కూడాను. ఇవి మా మరదళ్ళ కోసం తీసుకున్నానండి. అంటే నాకు ఇద్దరు ఆడపడుచులు, ఇద్దరు మరదళ్ళు అనమాట. వాళ్ళు వీళ్ళు కూడా నాకు నలుగురు సమానమేనండి. వాళ్ళకి కొన్నాం, మరి వీళ్ళకి కూడా కొనాలి కదా. యాక్చువల్లీ ఇవి కూడా ఇలాంటివి మా ఆడపడుచుకు తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే కింద రాఖీ పండగకి వాళ్ళకి ఆన్లైన్లో బుక్ చేశాను సేమ్, అందుకని చెప్పి వాళ్ళకి ఆ టైప్ తీసుకున్నాను. ఇవి వీళ్ళకి తీసుకున్నాను. ఇవి కూడా నాకు టూ ఫిఫ్టీ పడ్డాయండి. వీ వీటికి వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి చక్కగాను. గ్రీను పింక్ తీసుకున్నానండి. ఇవి ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటారని చెప్పి. ఒక తమ్ముడికైతే రీసెంట్గానే మ్యారేజ్ అయ్యిందండి. ఇంకొక తమ్ముడికి ఇంకొక సిక్స్ మంత్స్లో అవుతుంది, సెట్ అయిపోయి ఉంది. అందుకని ఇద్దరికి తీసేసుకున్నాను. ఈరోజు ఎలాగో మా మరదలు బర్త్డే, తనకి ఇది గిఫ్ట్ ఇస్తాను. ఆల్రెడీ ఒక డ్రెస్ కూడా కొనేసి ఉంచాను, రెండు గిఫ్ట్ ఇద్దాంలే అని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు చూపించి నెక్ సెట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఏంటంటే మా అత్తయ్య కోసం తీసుకున్నానండి. ఆవిడకి అసలు నెక్ సెట్స్ అలాంటివి ఏమీ లేవు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకుంటారులే సింపుల్గా అని చెప్పి తీసుకున్నాను. ఆవిడకి బాగుంటుంది ఆ ఏజ్కి. ఇదైతే వన్ ఫిఫ్టీయే పడిందండి. టూ టూ హండ్రెడ్ చెప్పారు, వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. ఇప్పుడు చూపించేదేమో ఇన్విజిబుల్ నెక్ సెట్ అండి. ఇవి మీషోలో కానీ ఆన్లైన్లో కానీ త్రీ హండ్రెడ్కి తక్కువ లేవండి. ఒకవేళ వన్ ఫిఫ్టీ అలా ఉన్నా కూడా ఈ స్టోన్ అయితే లేదు, వేరే రకంగా ఉన్నాయి. నేను ఆల్రెడీ బుక్ చేశాను. ఇవి చాలా బాగుంది క్వాలిటీ. అయినా కూడా నాకు ఎంతకు వచ్చింది అనుకున్నారు? జస్ట్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందండి ఇది. ఎక్కడ మూడు వందలు, ఎక్కడ వంద రూపాయలు, అసలు మీరే చెప్పండి. ఒకప్పుడు అనుకునే వాళ్ళమండి ఇల్లంటే వచ్చే వాళ్ళ దగ్గర అసలు బాగోవు ఐటమ్ అని, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా చాలా బాగా తీసుకొస్తున్నారండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ ఇవి, ఆన్లైన్లోకి ఏమాత్రం తీసిపోవు. ఇదైతే పూసలతోటి చిన్నగా లాకెట్ వచ్చి చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. ఇది కూడా నాకు వంద రూపాయలే పడిందండి. ఆన్లైన్లో త్రీ హండ్రెడ్కి తక్కువ ఉండదండి, నేను కన్ఫర్మ్గా చెప్పగలను. అది ఇది సేమ్ క్వాలిటీ. నాతో పాటు వీధిలో వాళ్ళందరూ కూడా కొనుక్కున్నారండి. నేను చెప్పొచ్చేది ఏంటంటే నా చెల్లెళ్ళారా, ఇలా ఇళ్ళ వెంట వచ్చే లేడీస్ దగ్గర కూడా తీసుకోండి, మనకి తక్కువకు వస్తాయి, వాళ్ళని సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. బైదవే ఈ ఐటమ్స్ అన్ని నావి కాదండి, అయితే ఐటమ్స్ మనవని చెప్పాను అవే మనవి, మిగతావన్నీ వీధిలో వాళ్ళవి. అందరికీ ఒక్కొక్కటి వివరంగా చూపించి కాస్ట్ ఎంత పడిందో చెప్పడం కోసమే గ్యాదర్ చేసి మరీ వీడియో తీశాను. అక్క కష్టాన్ని అర్థం చేసుకుని ఒక లైక్ చేద్దరు.